Hi hello friends, welcome back to our channel. Amar వాళ్ళు రణ్వీర్ ఇంటికి వెళ్ళి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తారు కదా. ఇక మన అంజలి పాపేమో గేమ్స్ ఆడుకుంటూ ఆడుకుంటూ హ్యాపీగా నిద్రపోతుంది. నిద్రపోతున్న పాపని డిస్టర్బెన్స్ ఎందుకు సార్ చేయటం, నేను ఉదయాన్నే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అనగానే, మిస్ అమ్మ అది కాదండి, అంజుని ఇక్కడ వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదండి అని అంటున్నప్పటికీ కూడా, సరే అయితే నిద్రపోతుంది కదా మనం వెళ్దాం పదండి అని చెప్పేసి డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళందరూ ఇంటికైతే స్టార్ట్ అవుతూ ఉంటారు. మరోపక్క అక్కడొచ్చేసేసి మనోహరి అనామికతో మాట్లాడుతూ, ఇంట్లో ఎవరూ లేరేంటి అని అనగానే, మీకు తెలీదా అమర్ సార్ వాళ్ళందరూ కూడా డిన్నర్కి బయటకు వెళ్ళారు అని అనగానే, ఎక్కడికి అని చెప్పి అంటూ ఉంటే, అదేదో రణ్వీర్ అంటే ఎవరో వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పంగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. దేవుడా, ఇప్పుడు ఈ ఖాళీ కూడా అక్కడికే వెళ్ళాడు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, అర్జెంటుగా నేను కూడా అక్కడికే బయలుదేరాలి అని చెప్పేసి మనోహరి కూడా రణ్వీర్ ఇంటికైతే బయలుదేరుతుంది. మరోపక్క అక్కడ వచ్చేసేసి కాళీ, అమ్మో ఈ ఇంట్లో అమర్ సార్ ఉన్నారేంటి, నన్ను గనక ఇక్కడ చూసేస్తే మంచివాడిగా మారినా కూడా ఇంకా నేను చెడ్డవాడిలానే ఉన్నాననుకుంటారు అని చెప్పేసేసి ఒక పక్కగా దాక్కొని అయితే ఉంటారు కదా. ఇక వీళ్ళైతే వెళ్ళిపోతారు మన అమర్ వాళ్ళు. ఈ లోపల ఇంట్లో ఉన్న రౌడీల ఇద్దరిని కూడా, పాప ఇంట్లో పడుకుంటుంది కాబట్టి మీరు వెళ్ళిపోండని ఇంట్లో ఉన్న ఇద్దరు రౌడీల్ని కూడా రణ్వీర్ అయితే బయటకైతే పంపించేస్తాడు. ఇంట్లో ఉన్నది కేవలం మన అంజలి పాప నిద్రపోతూ ఉంటుంది, మన రణ్వీర్ ఇంట్లో ఉంటాడు. ఇక రణ్వీర్ అయితే ఇక ఇన్నాళ్ళకో అంజలితో మాట్లాడే అవకాశం వచ్చింది. అంజలితో మంచిగా మాట్లాడాలి, అంజలిని తప్పకుండా ఊరు తీసుకొని వెళ్ళిపోయేటట్టు చేయాలి అని చెప్పేసేసి అంజలి మైండ్ అంతటిని కూడా మార్చాలి అన్నట్టుగా రణ్వీర్ అయితే ప్లాన్ చేస్తాడు. హమ్మయ్య బాగీ వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట అని చెప్పేసి ఖాళీ వీళ్ళు కారులో వెళ్ళిపోతూ ఉండటం చూస్తాడు. ఇప్పుడు ఇంట్లో ఒక్క రణ్వీరే ఉన్నాడు కాబట్టి వీడి ప్రాణాన్ని తీసేసి నేను మనోహరిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసేసి ఖాళీ ఒంటరిగా ఉన్న రణ్వీర్ దగ్గరకైతే వస్తాడు. రణ్వీర్ని చాకు పట్టుకొని వెనక నుంచి పొడవాలని చెప్పేసేసి చాలా గట్టిగానే ప్లాన్ చేస్తాడు కాళీ. కానీ చివరాఖరకు రణ్వీర్ వచ్చేసేసి కాళీని గట్టిగా పట్టుకుంటాడు చివరి క్షణంలో. ఇక కాళీ గొంతు దగ్గర చేపట్టుకొని గట్టిగా నుదిమి, ఎవర్రా నువ్వు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పేసేసి ఇక అతన్ని పట్టుకొని గట్టిగా మంకీ క్యాప్ పెట్టుకుంటాడు కదా కాళీ, ఎవరో తెలుసుకోవాలని రణ్వీర్ చాలా బాగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే ఇదే సమయంలో మనోహరి అయితే ఇంటి దగ్గరకైతే వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చి సైలెంట్గా అమర్ వాళ్ళు లేరా ఉన్నారా, అమర్ కారు బయట లేదు కదా, ఇవన్నీ అనుకుంటూ ఉన్న తర్వాత హమ్మయ్య అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి ఇక కాళీ చేతుల్లో కాళీ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, రణ్వీర్ ప్రాణాలు తీసేస్తున్నాడు అని చెప్పేసి మనోహరి అయితే చూసేస్తుంది. అయితే ఆ కత్తి కింద పడటంతో ఇంట్లో ఎవ్వరూ లేరు. ఇక రణ్వీర్ చచ్చినా ఆ నింద కాళీ మీదకే వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడే ఇప్పుడే నేను రణ్వీర్ ప్రాణాలు తీసేయాలి అని చెప్పేసి మనోహరి కింద పడిపోయిన చాకునైతే పైకైతే తీస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా నిద్రపోయిన మన అంజలి పాపకు మెలకువ అయితే వస్తుంది. ఇదేంటి నేను ఇలా నిద్రపోయాను, ఇక ఆకాష్ అమ్ము వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసేసి రూమ్ డోర్ తీసి బయటకైతే వచ్చి చూస్తుంది. బయటకు వచ్చేసరికి కర్టన్లో నుంచి ఎవరో ఒక లేడీ చాకు పట్టుకొని పొడుస్తూ ఉండటం, అడుగులు వేసుకుంటూ వెళ్ళటం మన అంజలి పాప క్లారిటీగా క్లియర్గా అయితే చూసేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అంజలి పాప తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఒక్కసారిగా రణ్వీర్ ప్రాణాలు తీసేస్తున్నాను అని పొడవంగానే రణ్వీర్ తప్పించుకొని ఆ కత్తిపోటు కాళీకి గుచ్చుకునేటట్టు చేయటంతో ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. రణ్వీర్ మనోహరిని చూసి, ఇది నీ నిజస్వరూపం, కానీ ప్రాణాలు పోయేది నాది కాదు ఈ కాళీది అన్నట్టుగా అయితే చూస్తాడు. ఒక్కసారిగా మన మనోహరి షాక్ అయితే అయిపోతుంది. మరోపక్క అక్కడేమో అంజలి పాప అమ్మా అని చెప్పేసి గట్టిగా అరవటంతో ఒక్క వెంటనే ఇక అంజలి పాప మెలకుతో వచ్చినట్టు ఉంది బయటికి అని చెప్పేసేసి మనోహరి, నా ప్రాణాలు తీయాలనుకున్నావు కదా, నిన్ను వదిలిపెట్టను. నువ్వు ఎవరి దగ్గరైతే మంచిదానిలా ఉండాలనుకుంటున్నావో, ఎవరిని అయితే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో ఇవన్నీ కూడా నీకు జరగనివ్వకుండా చూస్తాను అని చెప్పేసి అనగానే ఇప్పుడు గనక ఆ అంజలి పాప ఇక్కడ మన ముగ్గురిని ఇలా చూసినట్లయితే నీ ప్రాణాలని నా ప్రాణాలని కూడా అమర్ తీసేస్తాడు. కాబట్టి ముందు ఇక్కడి నుంచి బయటకు పడే ప్రయత్నం చెయ్యి అని చెప్పేసి అనగానే అయితే ఇక ఇదిలా ఉండగా అంజలి పాపని వదిలి నేను వెళ్ళలేనండి, ఏవండి నిద్రపోయినా పర్వాలేదు, ఎత్తుకొని ఒడిలో కూర్చోపెట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను, కారు వెనక్కి పోనివ్వండి అని మిస్ అమ్మ ఒకటే ఇది చేయటంతో సరే అయితే మిస్ అమ్మ రాత్రికి నువ్వు ప్రశాంతంగా కూడా నిద్రపోలేనట్టున్నావు, సరే అయితే పద మళ్ళీ రణ్వీర్ ఇంటికి వెళ్ళి అంజలిని తెచ్చుకుందాం అని చెప్పేసి కారు యూటర్న్ తీసుకొని ఇంటి దగ్గరికి అయితే వస్తారు. ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా ఇక మనోహరి ఏం చేస్తుందంటే ఇంటి దగ్గర కారు వచ్చేసేసి అమర్ వాళ్ళ కారు వస్తుందని చెప్పేసి గుర్తుపడడంతో ఇక వెంటనే ఇక కాళీని తీసుకొని కారు డిక్కీలో పెట్టుకొని అక్కడి నుంచి మన మనోహరి అయితే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఇంటికి ఇలా వస్తూ ఉండగా మనోహరి కారు అలా వెళ్తూ ఉంటుంది. ఇదేంటిది ఈ టైంలో మనోహరి కారులానే ఉంది, అది మనోహరి కారే, మరి ఈ టైంలో రణ్వీర్ని ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అసలు ఈ రణ్వీర్కి మనోహరికి ఏంటి సంబంధం, అస్సలు తెలుసుకోలేకపోతున్నాను అని చెప్పేసేసి అనుకుంటూ ఇంటి దగ్గరికి అయితే వస్తుంది. రణ్వీర్ గారు ఏంటి ఒళ్ళంతా అలా చవట్లు పట్టినాయి, ఏదో కంగారు పడుతున్నట్టున్నారు అని అనగానే అబ్బే ఏం లేదండి, ఏమీ లేదు అని చెప్పేసేసి, అవును మీరు అని అంటూ ఉంటే మిస్ అమ్మ అంజలి పాపను వదలలేయడానికి ఇష్టపడటం లేదు. అంతేకాదు పిల్లలు నలుగురికి కూడా పడుకోవటం అలవాటు కదా, ఇప్పుడు పిల్లలు ముగ్గురికి అంజలి లేకపోతే నిద్ర పట్టదని ఒకటే మారం చేశారు, అందుకోసమే అంజలిని తీసుకుని వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటే ఇక వెంటనే డాడీ డాడీ మిస్ అమ్మ అని చెప్పేసేసి అంజలి పైనుంచి గబాగబా పరుగు పరుగున వచ్చేసి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ, అంజు ఏమైందమ్మా, ఎందుకు ఇలా చెమటలు పట్టాయి, ఏమైంది అని అంటూ ఉంటే ఈ ఇంట్లో మర్డర్ జరిగింది, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే ఏంటి మర్డర్ జరిగిందా అని చెప్పేసేసి అమరైతే అంటూ ఉంటాడు. అవును డాడీ, ఎవరో ఒక లేడీ చాకు పట్టుకొని గట్టిగా పొడిచింది, నేను నా కళ్ళారా చూశాను అని అనగానే రణ్వీర్ గారు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని మిస్సమ్మ అయితే అడుగుతుంది. మా ఇంట్లో ఏం జరుగుతుందండి, అలాంటివేమీ జరగలేదే అని చెప్పేసి అనగానే మరి అంజలి నిజం చెప్తుంది, చిన్నపిల్లలు అబద్ధం చెప్పరు కదా అని చెప్పేసి అనగానే అంటే అంజలి ఫోన్లో ఏవో వీడియో గేమ్స్ ఆడుకుంటూ ఉంది కదా, అందులోనూ కొత్త ప్లేస్ కదా, ఒక్కసారిగా నిద్రలో ఏదో పీడకల వచ్చినట్టుంది, ఆ పీడకలతో పక్కన ఎవరూ లేకపోవటంతో చాలా భయపడిపోయినట్టు ఉంది, కలలో జరిగిందంతా కూడా నిజమని అనుకుంటుంది. పాపం చిన్నపిల్ల కదా, కలని కల అని చెప్పలేక ఈ ఇంట్లో జరిగిందని చెప్తుంది. ఏ అమ్మ అంజలి పాప అంతే కదూ అని అనగానే ఏమో నాకైతే నిజంగానే అనిపిస్తుంది అని అంటూ ఉంటే సార్ అంజలి చిన్నపిల్ల కదా సార్, మళ్ళీ కొత్త ప్లేసు, అందుకోసమే ఏదో పీడకల వస్తే ఈ ఇంట్లో జరిగిందా అనుకుంటుందనుకుంటా. సరే సార్ మనం వెళ్దాం పదండి, అంజలి పాప కూడా మెలకుగానే ఉంది కదా అని చెప్పేసేసి అంజలిని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోగానే అక్కడ మనోహరి అప్పుడే వస్తుంది. మనోహరి గారు ఈ టైంలో మీరెక్కడి నుంచి వస్తున్నారు అని అనగానే నేనెక్కడికి వెళ్తాను, నేను గార్డెన్లో వాకింగ్ చేస్తున్నాను, ఇంట్లో మీరెవరూ లేరు కదా, ఎప్పుడు వస్తారని మీ గురించే వెయిట్ చేశాను అని అనగానే మనోహరి నువ్వు గార్డెన్లో వాకింగ్ చేయలేదు, నీ కార్ నాకు బయట కనిపించింది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, రణ్వీర్కి నీకు ఏంటి సంబంధం, తప్పకుండా తెలుసుకుంటాను అని చెప్పేసి మన మిస్సమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనోహరి ఏం చేస్తుందంటే కాళీగాడి సగం ప్రాణాలు పోయినాయి, పోతాడు మొత్తానికి గోల వదిలిపోయిద్దని చెప్పేసేసి కాళీని ఏం చేస్తుందంటే సిటీ అవుట్కట్స్ దగ్గర పడేసేస్తుంది, చచ్చిపోయాడు అని చెప్పేసేసి. ఇక అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది మనోహరి. కానీ అక్కడ కొంతమంది చూసిన వాళ్ళు బ్రతకే ఉన్నారని చెప్పేసేసి హాస్పిటల్లో అడ్మిట్ అయితే చేపిస్తారు. ఆ తర్వాత కాళీ ఫోన్ నెంబర్లో నుంచి ఇక మన మంగళకైతే కాల్ చేస్తారు. ఇక మంగళ తన తమ్ముడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడా, హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడని చెప్పేసేసి ఇక ఈ విషయం తెలుసుకొని ఇక వెంటనే గబాగబా పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్లో కోలుకొని కుట్లు వేసిన తర్వాత కోలుకున్న తర్వాత కాళీ ఇదంతా జరిపింది ఎవరో కాదు మనోహరి అని చెప్పటంతో ఒక్కసారిగా మంగళ షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా కూడా ఆ మనోహరి చేసిందా అని అనగానే మనోహరిని వదిలిపెట్టకూడదు, అస్సలు వదిలిపెట్టకూడదు, మనోహరిని మంచిగానే మాట్లాడాలి. మంచిగా మాట్లాడి మనోహరి చూపు అమర్ సార్ మీద కానీ మన బాగీ కుటుంబం మీద కానీ పడకుండా ఉండటం కోసం 2 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత అమర్ సార్ కళ్ళ ముందుగానే ఆ ఇంట్లోనే మనోహరి మెడలో మూడు ముళ్ళు వేసి మనోహరి కంటున్న కలలన్నీ కూడా అడియాసలు చేస్తాను, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అనగానే, తమ్ముడు ఇంతవరకు దాకా నేను ఏదో అనుకునేదాన్ని, కానీ ఆ మనోహరికి నువ్వే కరెక్టరా. ఆ ఇంట్లో నువ్వు ఇంట్లో ఉన్న వారందరూ చూడంగానే మనోహరికి మూడు ముళ్ళు వేసి మనోహరి కొమ్ములు విరక్కొట్టాలి అని చెప్పేసి మంగళ అలానే ఇక మన కాళీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ట్యాబ్లెట్లు తీసుకొని రావాలి అని చెప్పడంతో మంగళ సరే తమ్ముడు నువ్వు ఇక్కడే ఉండు, నేను ట్యాబ్లెట్లు తీసుకొని వస్తాను అని చెప్పేసి మొబైల్ ఫోన్ని అక్కడ పెట్టేసి ఇక మెడికల్ షాప్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఈ లోపల మన కాళీ ఏం చేస్తాడు, మంగళ మొబైల్ తీసుకొని బాగీకైతే కాల్ చేస్తాడు. ఇదేంటి మావయ్య కాల్ చేస్తున్నాడని మిస్సమ్మ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. హలో మావయ్య చెప్పు అని అనగానే మిస్సమ్మ నేను చెప్పింది మాత్రమే విను, నేను నీతో మాట్లాడుతున్నానని ఎవరికీ తెలియకోకూడదు, ముఖ్యంగా మనోహరికి అసలు తెలియకోకూడదు, ఏమీ తెలియనట్టే ఉండు. ఇంతకాలం నువ్వు మనోహరికి రాథోడికి ఏదో సంబంధం ఉందనుకున్నావు కదా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం ఈ విషయం చెప్పాను, కానీ 2 రోజుల్లో నీకు పూర్తి క్లారిటీ ఇస్తాను, అప్పటిదాకా నాతో మాట్లాడాలని కానీ నన్ను వెతకాలని చూడొద్దు మిస్సమ్మ, నేను సేఫ్గానే ఉన్నాను అని అనగానే సరే మావయ్య, నేను అనుకున్నదే నిజమైంది. ఇంతకాలం ఈ మనోహరికి పెళ్ళయిన తర్వాత కూడా నటిస్తుంది, ఎక్కడో దూరంగా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మోసం చేశావా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి మావయ్య 2 రోజుల్లో ఇంకేదో చెప్తానన్నాడు కదా, అది కూడా తెలుసుకున్న తర్వాత అప్పుడు నీ అంత తేలుస్తాను అని చెప్పేసి మన మిస్ అమ్మ అయితే అనుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత తిన్నగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి మంగళ మిమ్మల్ని చూద్దామని వచ్చామని చెప్పేసేసి మాట్లాడుతూ మనోహరి నుంచొని పెట్టి మనోహరిని కదలనివ్వకుండా గట్టిగా పట్టుకొని మనోహరి మెడలో మూడు ముళ్ళు అయితే అమర్ చూస్తూ ఉండంగానే మనోహరిని పెళ్లి చేసుకొని మనోహరికి దిమ్మ తిరిగే లాంటి షాక్ అయితే ఇస్తాడు మన కాళీ అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching. Bye. Hi hello friends.